షలోం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ప్రతిరోజు అలసి సొలసి జీవన సంబంధమైనటువంటి విషయాలలో ప్రతిరోజు ఒక సవాలును ఎదుర్కొంటూ రోజు రోజు మనల్ని మనము మెరుగు చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నటువంటి ఈ రోజుల్లో ఎంత బిజీ లైఫ్ గడుపుతున్నప్పటికీ కళ్ళు మూసి తెరిచేలోపు రోజు అయిపోతూ ఉంది. వెంట వెంటనే నెలలు వస్తూ ఉన్నాయి రోజుల్లాగా. అయితే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి, మరోపక్క అనారోగ్యములతోటి, మరోపక్క మానసికమైన ఒత్తిడులతోటి అన్నీ పోయిన తర్వాత ఆధ్యాత్మికంగా దేవుని దగ్గర సమయం గడపడానికి సమయం లేక చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు కదా. ఒక్కోసారి వీటన్నింటిలో పడిపోయి అయ్యో నన్ను ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, నాకెవరు సహాయం చేసేవారు లేరు, నన్ను దేవుడు కూడా విడిచిపెట్టాడేమో అని దిగాలు పడుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు ఎప్పుడూ మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయనతో సహవాసము చేసినప్పుడు మీకు సమాధానం కలుగుతుంది. ఒక స్ట్రీట్ ప్రీచర్ గాస్పుల్ ప్రకటిస్తూ రోడ్డు పక్కన ఒక ల్యాప్టాప్ అలాగే ఒక బైబిల్ పెట్టుకొని ఇందులో మీకు ఏది కావాలని ఒక స్టూడెంట్ని అడుగుతున్నాడంట. ఆవిడ నాకు బైబిల్ ఎందుకు, నాకు ల్యాప్టాపే కావాలని తీసుకెళ్ళిపోయింది. ఇంకొక ఆవిడ నాకు బైబిల్ ఎందుకు, నాకు ఐఫోన్ చాలని తీసుకెళ్ళింది. ఇంకొక ఆవిడ ఇల్లు గిఫ్ట్గా ఉన్నది తీసుకెళ్ళిపోయింది బైబిల్ వద్దని. ఇంకొక అతను వచ్చాడు, నాకు కారు చాలు, ఇక ఈ బైబిల్ వద్దు అని అందరూ వెళ్ళిపోయారు. తర్వాత ఒక పేద అబ్బాయి అటు వెళ్తూ నీకేది కావాలంటే నాకు ఏవి వద్దు కానీ నాకు బైబిల్ కావాలని బైబిల్ తీసుకెళ్ళాడు. అతనికి ఇల్లు కూడా లేదు. రోడ్డు పక్కన కూర్చొని బైబిల్ చదవడానికి ఆశతో తన కొత్త బైబిల్ని చూస్తూ మురిసిపోతూ బైబిల్ ఓపెన్ చేసినప్పుడు అందులో ఇల్లు కొనడానికి కావలసినంత అమౌంట్తో చెక్ ఉన్నది, ల్యాప్టాప్ కావాల్సిన అమౌంట్ ఉన్నది, మొబైల్ కావాల్సిన అమౌంట్ ఉన్నది, అన్నీ కూడా అతనికి లభించాయి దేవుడితో పాటు. మన జీవితం కూడా అంతే. మనము దేనికో దేనినో సంపాదించుకోవడానికి ఈ లోకంలో ప్రయాసపడుతూ ఉంటాం కదా. అయితే మనం మొదటిగా ప్రయారిటీ ఇవ్వవలసింది దేవుడికి మాత్రమే. భయపడకండి, అధైర్యపడకండి, వెనకడుగు వేయకండి, గివప్ చేయకండి. ప్రతి విషయమందును మనకు మాదిరిగా ముందు దేవుడు ఆయన ఫుట్ ప్రింట్ మనకు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆయనతో పాటు ఆయన యొక్క శిష్యులు మాదిరితనం చూపించి వెళ్ళిపోయారు. వారి వలె మనం కూడా మాదిరికరమైన జీవితంను మరొకరికి వదిలివేయాలి విశ్వాసంలో. మన వెనక మన తరానికి మనము దేవునిలో మూలాలను వారికి విడిచిపెట్టి వెళ్ళాలి. ఒక మంచి సాక్ష్యము కలిగి ఈ లోకంలో ఉన్నంత వరకు జీవించాలి. ఆయన కొరకు వెలుగుగా, ఉప్పుగా, మాదిరికరమైన జీవితమును జీవించి సాక్షిగా నిలవబడాలి. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, నీతో సహవాసము చేసిన యెడల మాకు సమాధానము కలుగుతుందయ్యా, మాకు మేలు కలుగుతుందని మీరు ఉపదేశించారు ప్రభువా. నీ మాటలను మా హృదయంలో ఉంచుకొని సర్వశక్తుడా నీ వైపు తిరుగుతున్నామయ్యా. మా గుడారంలో కానీ, మా యొక్క దేహంలో కానీ, మా యొక్క హృదయంలో కానీ దుర్మార్గమును దూరంగా పారవేస్తున్నాము తండ్రి. ఇంకనూ నీకు ఆయాసకరమైన మార్గములు నేడల ప్రభువ వాటిని తీసివేయండి తండ్రి అని ప్రభువ నీ సన్నిధిని తమ్ము తాము తగ్గించుకుంటూ మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని అయ్యా దీవించండి, ఆశీర్వదించండి. అంచెలంచెలుగా తండ్రి వారిని అభివృద్ధి చేయండి తండ్రి. ఆకాశమును నీ మంచి ధననిధిని తెరిచి పట్టరాని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి ప్రభువ. సర్వశక్తుడా, మీరు మాతో ఉంటే చాలు తండ్రి. మీరే మాకు అపరంజి ప్రశస్తమైన వెండిగా ఉన్నారు తండ్రి. మీ యందు మేము ఆనందించుటే ప్రభా మా జీవితాలకు అతి ఉత్తమమైన జీవనోపాధి అని గుర్తుంచుకొని ఎల్లప్పుడూ ప్రభా ప్రార్థన చేయుట ఎందును వాక్యమునందును ప్రభు అలయక సొలయక ముందుకు సాగిపోయే భాగ్యం దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో తండ్రి, వారి కుటుంబాలకు కానీ అనారోగ్యంగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, లేవనెత్తండి ప్రభా. వారి సంఖ్యలన్నింటినీ విడిపించండి తండ్రి. వారిని బలపరచండి తండ్రి. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి. మీకు అసాధ్యమైనది ఉందా ప్రభువా? ఏమైనా చేసి మా జీవితాన్ని మార్చగలవు తండ్రి. చిటికెలో ప్రభువా, ఒక్క మాటతో ప్రభువా సమస్తాన్ని చక్కబెట్టగలవు తండ్రి. ఏమి చేసైనా తండ్రి మా బ్రతుకుల ద్వారా మీ జీవితానికి మహిమ తెచ్చుకొనండి ప్రభువా. అందుకే కదా ప్రభువా మేము బ్రతికి ఉన్నాము. అందుకే కదా ప్రభువా అనుదినము మేము కళ్ళు తెరిచి చూడగలుగుతున్నాము. కేవలము నీ కృపయే కదా ప్రభువా. ఇకేది కూడా నాకు ఆధారము కాదయ్యా జీవించడానికి, నీ కృపయే ప్రభువా. అందులోకేనయ్యా నన్ను తప్పిపోనివ్వకు తండ్రి, తప్పిపోనివ్వకు. నన్ను నిలవబెట్టయ్యా, నీలో స్థిరముగా బలపరచయ్యా. నా జీవితం ద్వారా మీరే మహిమ తెచ్చుకునండి తండ్రి అని ప్రభువా ఎంతమంది అయితే తండ్రి హృదయం నిండా కృతజ్ఞతతో నీ సన్నిధిలో ఉన్నారో వారందరినీ తండ్రి యేసయ్య బలపరచు. జాబ్ ట్రయల్స్లో ఉన్న వారిని ఆశీర్వదించండి. మంచి జాబ్స్, ఊహించిన వాటికంటే అధికమైన మేలుతో వారిని తృప్తిపరచండి. ఘనమైన వివాహములు జరిగించండి. యవ్వన బిడ్డల జీవితాలను కట్టండి ప్రభా. చిన్న బిడ్డలకు ఆయురారోగ్యాలు దయచేయండి. తల్లిదండ్రులకు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. తోబుట్టువును వారి కుటుంబాలను, బంధుమిత్రాదులను, కుటుంబాలు కుటుంబాలుగా వారి యొక్క రక్త సంబంధికులను దీవించండి, ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి ప్రభా. వారి పక్షముగా మీరు వ్యాజ్యమాడండి తండ్రి, న్యాయమును జరిగించండి తండ్రి. డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి జంటలను ప్రభా, భార్య భార్య భర్తలను తండ్రి కలపండి ప్రభు. మీ ప్రేమతో, మీ క్షమాగుణముతో తండ్రి ఆ కుటుంబాన్ని మరలా కట్టండి తండ్రి. అయ్యా ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి.
మీ దూతల కాపుదలను వారికి దయచేసి పనులు ముగించుకొని క్షేమంగా గమ్యస్థానంలో చేరు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. అయ్యా, నీ నామములో శక్తి ఉన్నదయ్యా, అది మా జీవితాల్లో ప్రవహించులాగున పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా, నడిపించండి తండ్రి. అనుక్షణము అనుదినము ప్రభువా ప్రతి సమయమందును నీ స్వరమును వినగలుగుటకు తండ్రి మా చెవులను తెరవండి ప్రభువా. చెవిగలవారై మీ వాక్యమును వినుటకు, చెవిగలవారై ప్రభువా ప్రార్థనలో మీ యొక్క స్వరమును ఆలకించుటకు ప్రతి ఒక్కరిని జ్ఞానముతో నింపి నడిపించండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థనలో ఏకీభవించిన వారి కుటుంబాలన్నింటినీ ప్రభా, ప్రార్థన అవసరతలు అడిగిన కుటుంబాలన్నింటినీ మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, comment your prayer request.